సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Andhra Pradesh రాష్ట్రం అన్నమయ్య జిల్లా జిల్లా రాయచోటి ఆర్డీఓ కార్యాలయంలో ఈరోజు పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నూట ఇరవై ఎనిమిది రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు, యువ ఓటర్లు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమం రాయచోటి తహసీల్దార్ కార్యాలయం నుంచి ర్యాలీగా ప్రారంభమైంది. ర్యాలీ అనంతరం ఆర్డీఓ కార్యాలయం ముందు సభ నిర్వహించగా, ఈ సందర్భంగా వృద్ధ ఓటర్లు, యువ ఓటర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాయచోటి ఆర్డీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటరుగా తమ పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. ఓటు హక్కు అనేది ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన అమూల్యమైన హక్కు అని తెలిపారు. ఎటువంటి ప్రలోభాలకు, ప్రభావాలకు లొంగకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఓటు హక్కు వినియోగించడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన రాయచోటి తహసీల్దారు నరసింహకుమార్ మాట్లాడుతూ, యువత ఓటు హక్కు విలువను తెలుసుకుని ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ప్రతి ఓటు ఎంతో విలువైనదని, ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా మాత్రమే పాలనపై ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరని తెలిపారు. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సిబ్బంది, వృద్ధ ఓటర్లు, యువ ఓటర్లు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఓటు హక్కుపై అవగాహన పెంచే దిశగా నిర్వహించిన ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. SPURTHI INDIA NEWS కోసం అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
యా, ఈరోజు అన్నమయ్య జిల్లాలో one twenty eight Rayachoti assembly నియోజకవర్గానికి సంబంధించిన జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవ దినోత్సవ సందర్భంగా ఆ, మానవహారాలు, తర్వాత ప్రతిజ్ఞ చేయడం, ఇవన్నీ కూడా యంగ్ ఓటర్స్తో వాళ్ళ పార్టిసిపేషన్తో చేయడం జరిగింది. ఆ, మనందరికీ తెలిసిందే, ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది two thousand eleven twenty fifth జనవరి నుండి స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదవ జనవరి మనము ఈ నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటాము. In commemoration of formation of Election Commission of India nineteen ఫిఫ్టీలో ఏ విధంగా అయితే ఆ, ఆ- ఆ- ఆ దినాన్ని పురస్కరించుకొని జరుపుతా ఉన్నాము. సో ఇందులో భాగంగా మనము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆదేశాల మేరకి క్విజ్ కాంపిటీషన్స్, ఎలక్యూషన్, తర్వాత రంగవల్లి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది.
నూట అరవై నూట ఇరవై ఎనిమిది రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈరోజు రాయచోటి మండలంలో అంగరంగ వైభవంగా పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని ఈరోజు మన తహసీల్దార్ కార్యాలయం నుంచి ర్యాలీ రూపంలో ప్రారంభమై ఈరోజు పీజీఆర్ఎస్ హాల్ ఆర్డీఓ కార్యాలయం నందు వృద్ధ ఓటర్లు మరియు యంగ్ ఓటర్స్ని సన్మాన కార్యక్రమంతో ముగియడం జరిగింది. పద్దెనిమిదేళ్ళు వయసు నిండిన వెంటనే ప్రతి ఒక్కరు ఓటర్గా తమ పేరును నమోదు చేసుకోవాలి. అలాగే ఆ ఓటు హక్కుని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి చిన్న చిన్న రీజన్స్ చెప్పకుండా ఖచ్చితంగా ఓటర్ ఓటు కాస్టింగ్ జరిగే రోజు తప్పకుండా తమ ఓటుని వాడుకుని ప్రజాస్వామిక ప్రపంచంలోని అతి పెద్దదైనటువంటి ప్రజాస్వామిక వ్యవస్థకు గౌరవం ఇస్తూ ఆ ప్రజాస్వామ్యంలో తమ ఓటు హక్కును ఉపయోగించుకొని వారి దిశ దశ వారి జీవితాన్ని నిర్ణయించే నాయకుడిని సరిగ్గా ఎన్నుకోవాలి అని చెప్పి ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన ఆదేశాలన్నింటినీ కూడా మేము ఈరోజు పాటిస్తూ ప్రజలకు అవేర్నెస్ కండక్ట్ చేస్తూ పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని చక్కగా జరుపుకోవడం జరిగింది. So we are going to run our respective revenue division office in this office from today. రేపు మనం ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ మరియు రెవెన్యూ అధికారి రాయచోటి వారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Sir please sir. ఈ విధంగా ఆ ఓటు హక్కును మనందరం ఉపయోగించుకోవాలి, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అనే విషయాలపైన మీరందరూ కూడా బిఎల్ఓగా యాక్ట్ చేస్తూ ప్రజలలో ఒక స్పృహని, ఒక ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు వెళ్తున్నారు. మరి అటువంటి తరుణంలో ఈరోజు ఇక్కడ మనం sixteenth National Voters Day the main theme కూడా కండక్ట్ చేసుకుంటూ ఓటర్స్ని ఎంపవర్ చేస్తూ విజిలెంట్, సేఫ్ అండ్ ఇన్ఫార్మ్డ్ అంటే ఓటర్ ఏ విధంగా సేఫ్గా ఉండొచ్చు, ఎలా వాళ్ళని ఉత్తేజపరచాలి, విజిలెంట్ చేయాలి, ఏం జరుగుతుందో వాళ్ళకి ఎలా తెలియజేయాలి. గవర్నమెంట్ మన పీజీఆర్ఎస్ హాల్లో, ఆర్టీఓ కార్యాలయం పీజీఆర్ఎస్ హాల్లో ఈరోజే ఆర్టీఓ కార్యాలయం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. వారి ఇక్కడి ఇక్కడి నుంచి ఆర్టీఓగా వర్క్ చేసే విధానాన్ని ఈ రోజే నేషనల్ ఓటర్స్ డే రోజే శ్రీకారం చుట్టడం జరిగింది sir.
One twenty eight Rayachoti Narasimhakumar tahsildar Rayachoti వారికి and administrative officer R D O office Tulasamma గారికి, హాజరైన బిఎల్ఓస్ అందరికీ, సీనియర్ సిటిజన్స్కి, మిగతా పబ్లిక్ అందరికీ కూడా నా హృదయ హృదయపూర్వక స్వాగతం. మీ అందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం ట్వంటీ ఫిఫ్త్ జనవరి మనము నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటాము. ఎప్పటి నుండి జరుపుకుంటున్నాము? టూ థౌజండ్ లెవెన్ నుండి జరుపుకుంటున్నాము. మేము తహసీల్దార్స్గా ఉన్నప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు పదహారు ఎలక్షన్ రోజు పిక్నిక్లకి, క్యాంపులకి ఏదో టూర్ వేసుకొని పోయేది, ఇక్కడ ఓటు వినియోగించుకోవడం ఒకటి. రెండోది ఏంటి, ఓటు చాలా విలువైంది. ఏ రకంగా విలువైంది?
ఏ రకంగా విలువైంది ఓటుకి?
మనం ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా ఇక్కడే చేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు నేషనల్ ఓటర్
మీ ఓటుని ఇచ్చినట్టయితే ఒక మంచి అభ్యర్థి ఎన్నిక కాబడతాడు, ఒక మంచి ప్రభుత్వము. ఆ రకంగా మీరు ప్రజాస్వామ్యంలో భాగస్థులు అవుతారు. అంతేనా? ఒకసారి నేను చెప్పింది మళ్ళీ ఆలోచించి అందరికీ చెప్పండి. గెలిచిన అభ్యర్థులు పది మంది కంటెస్ట్ చేసి రెండు లక్షల యాభై వేలు పంచుకుంటే ఏ పోలింగ్ స్టేషన్లో ఇది
ఏ ఊరు, ఏ పోలీస్?
వాడుకుంటావు? ఎన్నిసార్లు ఎన్నిసార్లు వేస్తాను? ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు పాల్గొన్నారు?
మేడం చూడండి మేడం, మేడం చూడండి. దండ పెడతాను.
దండ వేయండి.
అలా పట్టుకోండి సార్, ఇక్కడ చూడండి మేడం.